నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి, బుడ్డోడా బుడ్డోడా, అందరూ అనుభవించేసండి. రైట్.
ఈరోజు టాపిక్ నరేంద్ర మోడీ గారు.
అవునా, ఆయన ఎందుకు వచ్చాడు?
ఆయన ఇప్పుడు రాజకీయాల్లోనే ఎక్కడైనా నెంబర్ 1 కదా, చరిత్ర సృష్టించారు ఆయన.
అంతే కదా, హిస్టరీ మేకర్స్, హిస్టరీ క్రియేటర్స్.
ఇప్పుడు అవునవును. అయితే ఆయన అంత సక్సెస్ఫుల్గా ఉండడానికి మ్యారేజ్ డేట్లో ఏమన్నా సంబంధం ఉందా? ఆయన మ్యారేజ్ డేట్కి సంబంధించి అంటే రాజకీయాలు అంతగా రాణించాలంటే ఎవరికీ సాధ్యపడలేదు. ఆయనే కదా ఫస్ట్ నెంబర్ 1గా ఉన్నారు. అంటే ఆయన సక్సెస్కి ఆయన అన్నిటికీ కూడా ఆయన మ్యారేజ్ డేట్ ఏమైనా హెల్ప్ అవుతుందా? ఆయన మ్యారేజ్ డేట్ ఏంటి?
తప్పకుండా తప్పకుండా. అయితే చాలామందికి ఒక డౌట్ ఏమొస్తుందంటే, అరే ఆయన మ్యారేజ్ చేసుకున్నాడో లేదో అని చాలామందికి డౌట్ ఒకటి.
అవును,
తర్వాత మ్యారేజ్ చేసుకున్నాడు కానీ మరి వాళ్ళ శ్రీమతితోటి కలిసే ఉండలేడు కదా, మ్యారేజ్ డేట్ ఎట్లా ఎఫెక్ట్ అవుతుందని కొందరికి కామెంట్.
చాలా మంది డౌట్ వస్తుంది.
కానీ మీకు ఒక ముఖ్య విషయం చెప్పాల్సింది సూపర్ కోట రమాదేవి గారు, మనిషికి మూడు రకాల అదృష్ట యోగాలు ఉంటాయి.
ఓకే.
మూడే మూడు రకాలు, ఇంకా ఏ మనిషి అయినా సరే ప్రపంచంలో మూడు రకాల అదృష్ట యోగాలు ఉంటాయి. ఒకటి పుట్టుకతో వచ్చే అదృష్టం. ఒకటి ఏంటిది?
పుట్టుకతో వచ్చే అదృష్టం.
అదృష్టం, దాన్ని ఎవ్వడూ మార్చలేదు, అంతే. వచ్చిందా గోల్డెన్ స్పూన్, అంతే. పుట్టుకతో వచ్చే అదృష్టం అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ వాళ్ళ నక్షత్రం కానీ పుట్టుకతో వస్తుంది వాళ్ళకి.
ఓకే.
నెక్స్ట్ ఏంటిదంటే వాళ్ళ జీవితంలో పిల్లలు పుట్టగానే, వాళ్ళకి పిల్లలు పుడతారు కదా, అమ్మాయి అబ్బాయి పుట్టగానే అకస్మాత్తుగా కోటీశ్వరులు అయిపోతారు, వావ్ వావ్ అంటున్నారు. సో పిల్లలతో వచ్చే యోగం అది కూడా బాగా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? తర్వాత మెయిన్గా ఇంకోటి, ఫస్ట్ అయిపోయింది పుట్టుకతో వచ్చే అదృష్టం, పిల్లలు పుట్టడం వల్ల తల్లిదండ్రులు కలిసి వచ్చే లాభం. చాలామంది నా దగ్గర క్లయింట్స్ వస్తారు కదా, అవునండి గురుగారు మీరు చెప్పింది కరెక్టేనండి, మా అమ్మాయి నవంబర్ నెలలో 19వ తారీఖు పుట్టింది, వావ్ నాకు ప్రమోషన్ వచ్చింది, మోషన్ వచ్చింది, బిల్డింగ్లు వచ్చేసాయి, అన్నీ వచ్చేసాయండి అని అంటారు. మోషన్ అంటే ప్రమోషన్, అది వేరే అనుకోకండి, బాత్రూమ్కి వెళ్ళే మోషన్ కాదు ఇది. మోషన్ అంటే ప్రమోషన్, మోషన్ అంటే మూమెంట్, అది. సో అలా అంటారు. అయితే ఇక్కడ పుట్టుకతో వచ్చే అదృష్టం, పిల్లల ద్వారా వచ్చే అదృష్టం, ఇంకోటి మెయిన్ కీలకంగా ఈ అదృష్టం ఇటేడు తరాలకు అటేడు తరాలు, ఫ్యామిలీకి అదృష్టం అయిపోతుంది. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళకి, అత్తమ్మ వాళ్ళకి, అందరికి కూడా మ్యారేజ్ డేట్ వల్ల అదృష్టం, భార్యకి అదృష్టం అవుతుంది, భర్తకు అదృష్టం అవుతుంది. చూసారా ఎంత బాగుంది ఇది. సో అందుకోసమే ఆ కోవ కిందకే వచ్చింది మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మ్యారేజ్ డేట్. వాళ్ళు కలిసి లేకపోవచ్చు కానీ వాళ్ళు విడాకులు తీసుకునే పాయింట్, నోట్ this point, వాళ్ళు కలిసి లేకపోవచ్చు, కానీ వాళ్ళు విడాకులు తీసుకోలేదు. కానీ వాళ్ళ మ్యారేజ్ డేటు సాంప్రదాయబద్ధంగా వివాహం జరిగింది కదా చిన్నప్పుడే. ఆయన వైరాగ్యంకి వచ్చేసి దేశానికి సేవ చేయాలి, దేశానికి మేము నా అవసరం ఉంది కాబట్టి వాళ్ళ వైఫ్కి అండర్స్టాండ్ చేయించేసి ఆయన దూరంగా ఉన్నారు. కానీ వాళ్ళ మ్యారేజ్ డేటు మీరు చూసుకుంటే, మన ప్రధానమంత్రి గారి మ్యారేజ్ డేట్ చూసుకోండి, నెహ్రూ గారిదేమో 8 అన్నాను, కానీ నరేంద్ర మోడీ గారి మ్యారేజ్ డేట్ చూడండి 1/10/19లో మ్యారేజ్ డేట్ ఉంటే చాలా మంచిదని చెప్పాను కదా, చాలా ఎపిసోడ్లో మీరు వినే ఉంటారు. 10వ తారీఖు మే నెల 1968. ఈ 1968లో రాజీవ్ గాంధీ గారిది కూడా అయింది ఫిబ్రవరి 25వ తారీఖు, కానీ ఇప్పుడు లేడైనా. కానీ ఇక్కడ చూడండి మే 10వ తారీఖు 1968. మీరు మొత్తం క్యాలిక్యులేషన్ చేయండి, ఇది 1 అవుతుంది, ఇది చూడండి ఇది 14 అవుతుంది, అంటే 5 అవుతుంది, 14 అంటే 5 అవుతుంది, ఇక్కడ ఇది 1 అవుతుంది. సో ఇక్కడ కూడా మనకి ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, ఇది మనకు 5, ఇది వచ్చేసి మనకి వచ్చేసి 1 తీసుకుందాం, 10 అంటే 1, ఇక్కడ 6, ఇక్కడ 6, is equal వచ్చేసి మనకు 12 అవుతుంది. 12 అంటే ఇది 1 2 అనేది అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారంలో రాజయోగాన్ని ఇచ్చేది. ఇది మొత్తం కలిసి లాస్ట్కు 3 అవుతుంది. 1 and 3 అంటే నేను ఇది సూపర్ కోడ్ అనను, కానీ ఇక్కడ 1 and 1 super code అవుతుంది. ఇది 1 and 3 అనేది దీని తర్వాత ఇది ఉంటుంది యోగం, దీని తర్వాత 1 and 6 ఉంటుంది. కానీ వీళ్ళు కలిసి ఉండడానికి ఏమో కానీ వాళ్ళకి రాజకీయ యోగాలు కానీ, బిజినెస్ యోగాలు కానీ, ప్రొఫెషన్ యోగాలు కానీ కలిసి వస్తాయి. అదే జరిగింది కదా ఇక్కడ. సో ఇదేమో అన్నిటికీగా భార్య భర్తలు పిల్లలు సర్వం, కానీ 1 and 3 రావడం అనేది ఇక్కడ మెయిన్గా ఆయనను సీఎంను 3 సార్లు చేసింది, పిఎంను 3 సార్లు చేసింది. చూసారా ఎంత అద్భుతమైన మ్యారేజ్ డేట్. ఈ మ్యారేజ్ డేట్లు ఇలా ఉండకపోవడమే మీ రాజకీయాల్లో మీరు పతనం అవ్వడం, మీ ప్రొఫెషన్లో, మీ వ్యాపారంలో ఇవన్నిటికీ కారణమవుతుంది. ఈ 1 and 6 మనం పాకిస్తాన్ మొదటి ప్రధానైన ఆయన 1 and 6 వచ్చింది. ఆయన నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంటే ఈ 1 and 1, 1 and 3, 1 and 6 ఈ కోడ్లు ఉంటాయి. దీంట్లో అన్నిటికంటే పవర్ఫుల్ 1 and 1. So దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోగలుగుతారు, మీ మ్యారేజ్ డేట్లు బాగలేనప్పుడు మీరు ఏదో ఊహించేసుకుంటారు, నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతా, దేశానికి ప్రధానమంత్రి అవుతా అని అనుకుంటారు. బ్రహ్మచారులకి ఇది సంబంధం ఉండదు. ఇప్పుడు వాజ్పేయి గారు ఉన్నారు, అని బ్రహ్మచారే.
ఆయనకి మ్యారేజ్ డేట్ పనిచేయదు కదా. సో అట్లా మ్యారేజ్ అయిన వాళ్ళు, పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్ 1/10/1928 లేకున్నా కనీసం మ్యారేజ్ డేట్ 1/10/19 ఉంటే అద్భుతాలు, మహా అద్భుతాలు చేయొచ్చు. మీరు రాజకీయాల్లో చాలా ఉన్నంత స్థాయికి వెళ్ళిపోతారు, ప్రపంచం గర్వించదగ్గ విశ్వ విజేతలుగా మీరు నిలబడతారు అనడంలో సందేహమే లేదు. సేమ్ టు సేమ్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, 1968లో రాజీవ్ గాంధీ గారు అయ్యారు, ఆయన ప్రధానమంత్రి అయ్యారు, కానీ అకాల మరణంలో చనిపోయారు కదా. అక్కడ అది 25, అది 7 కేతువు, ఇక్కడ 10 సూర్యుడు. వంకలే ఉండవు, 1, 10, 19కి వంకలే ఉండవు అసలు. అర్థమైందా? అందుకోసమే మీ మ్యారేజ్ డేట్ బాగుంటే మీకు 3 రకాల యోగాల్లో మీ పుట్టుకతో యోగం, మీ పిల్లల వల్ల యోగం, కానీ అందరికీ అవకాశం ఉండకపోవచ్చు పుట్టుకతో యోగం, పిల్లల వల్ల యోగం, కానీ అందరికీ ఒక అవకాశం ఉంది, best marriage for excellent life. మీది ఏదో నెగిటివ్ మ్యారేజ్లో అయిపోయింది, కానీ ఇంకొక అవకాశం ఉంది కదా మీకు, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ life అని, రీమ్యారేజ్. సో ఆ ప్రోగ్రామ్ అక్టోబర్లో జరుగుతుంది, తప్పకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ముందుకెళ్ళండి. లేదు ఈ సంవత్సరం మేము చేసుకోవాలంటే నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో జరుగుతుంది. Thank you. Happy Bharat, happy Bharat, Bharat, thank you, thank you.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
So మనకు ప్రతి నెల ఆన్లైన్లో 1వ తారీఖు ఉంటుందండి. 1వ తారీఖు నుంచి మనకి ఇప్పుడు 9వ తారీఖు వరకు న్యూమరాలజీ క్లాసెస్ ఆన్లైన్లో జరుగుతాయి. కానీ ఒక్కొక్కసారి మనకు టైం ఉంటే ఒకే రోజు కూడా 10 గంటలు ఆ కోర్సు చేసుకుంటాం. మనము ఈ ఇయర్లో డైరెక్ట్ క్లాసు సెప్టెంబర్ 1వ తారీఖు పెడుతున్నాం, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ. సో దాని తర్వాత ఒక అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ కాదు, ఇప్పుడు చాలామంది ఒక 2 years నుంచి మా శిష్యులంతా న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళు, అడ్వాన్స్ న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళు, మనీ పవర్ నేర్చుకున్న వాళ్ళు, పామిస్ట్ నేర్చుకున్న వాళ్ళు, నాకు వాస్తు గురించి కావాలి గురుజీ, ఎప్పుడు పెడతారు మీరు, మీరు చెప్తే బాగుంటుంది, మీరంతా సైంటిఫిక్గా చెప్తారు అంటే, నేను ఎందుకు చెప్పలేను ఇన్ని రోజుల నుంచి వాస్తు నాకు తెలియని కాదు, నాకు తెలిసిన నాకు స్వంతిల్లు లేనిది నేను వాస్తు గురించి చెప్తే ఆ కస్టమర్ నీకు ఇల్లు ఉందా అంటాడు. అందుకోసం ఇప్పుడు నా స్వంత ఆఫీస్లో కూర్చుని ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి వాస్తు క్లాసులు కూడా మనకు సూపర్ కోడ్లో అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. తర్వాత ఆస్ట్రాలజీ జ్యోతిష్యం క్లాసులు కూడా అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. కానీ సెప్టెంబర్ 1వ తారీఖు మాత్రం direct advance Vedic numerology class ఉంది. తర్వాత పామిస్ట్రీ క్లాసులు ఉన్నాయి, తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాసులు ఉన్నాయి, యోగా క్లాసులు ఉన్నాయి. మీకు ఏదైతే స్క్రోల్ అవుతున్న నంబర్ ఉంది కదా, 8096413456కి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే మీరు మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి, ఓకేనా? తర్వాత ఇంకోటి, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky business names, lucky children names, lucky marriage dates.
వీటన్నిటి కూడా మన దగ్గర కన్సల్టేషన్ ఉంటుంది. లక్కీ కంపెనీ నేమ్స్, తర్వాత లక్కీ డైరెక్షన్, మీ కంపెనీ ఎలా ఉండాలి, మీ ఇల్లు ఎలా ఉండాలి, ఇవన్నిటికి సంబంధించిన అన్ని సమాచారం కోసం మనిషి హ్యాపీగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి Kapila Maharshi numerology mission charitable trust and Baba Pandurangam yoga mission charitable trust కృషి చేస్తుంది. తప్పకుండా మా యొక్క సేవలు ఉపయోగించుకొని మీరు హ్యాపీగా ఉండండి, ఓకేనా? తర్వాత ఇంకోటి, నా సబ్జెక్ట్ చాలా 100% గ్యారంటీ. నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను, నేను బాగుపడ్డాను. నేను కాదు, ప్రపంచవ్యాప్తంగా వేలు లక్షల మంది ఫాలో చేసి వాళ్ళు బాగుపడ్డారు. నా సబ్జెక్ట్ అనేది గ్యారంటీ. కానీ ఎవరైతే మా దగ్గరికి వచ్చి అప్రోచ్ అవుతారో వాళ్ళు 100% ఫాలో అవుతే వాళ్ళకి రిజల్ట్ వస్తాయి. సబ్జెక్టు మాత్రమే గ్యారంటీ. నేను మీకు నాకు అన్ని ఫాలో అయ్యాను సార్, నాకు కాలేదు అంటే నేను దానికి గ్యారంటీ కాదు, దానికి వారంటీ కాదు. నో రిటర్న్ బ్యాక్ మనీ. ఎందుకంటే నీ కర్మ ఫలితాలు ఎలా ఉన్నాయి, నేను అన్నీ బాగానే చేశానుగా, నీకు ఇంకా సక్సెస్ రాలేదంటే మీ పూర్వజన్మ కర్మ ఫలితాలు బట్టే అది లేటుగా వస్తుంది రిజల్ట్. నాకైనా సరే, నాకు బెస్ట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత 2015లోనే చేసుకున్న తర్వాత 2020లో నాకు ఫలితాలు వచ్చాయి. ఇలా పెట్టగానే ఇలా వెంటనే మెరాకిల్ ఏం కావు, అర్థమైనా? సో అందుకోసమే గ్యారంటీలు వారంటీలు ఏముండవు, రిటర్న్ బ్యాక్ మనీ ఏముండదు. కానీ సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ, తప్పకుండా సక్సెస్ అవుతారు అందులో సందేహం లేదు. నమ్మకమే సొమ్ము. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. So ఈ కోర్సులన్నీ నేర్చుకోండి, కోటీశ్వర్లు కండి. అంతే కదండి సూపర్ కోటి రమాదేవి గారు?
అంతే.
అంతేనండి. Thank you, thank you, thank you.